మామూలుగా అప్పుడే పుట్టిన పిల్లలను జోకితే రెండు నుంచి రెండున్నర మూడు కిలోలు ఉంటారు నాలుగు కిలోల బరువు దాటుడైతే చాలా మటుకు అని చెప్పాలి ఏ కోటికో అట్లా పుడుతుంటారు అయితే కర్నూలు జిల్లా ఎమిగనూరు ఏరియా నిన్న ఒక ఆమెకు ఏకంగా ఐదు కిలోల బరువున్న పిల్లగాడు పుట్టిండట అయ్యో గట్లా చూస్తారు నిజమోల్లా బాలభీముడు అని పేరు కూడా పెట్టుకున్నారట చూసి రప్పి ముచ్చటేందో అడ్డే మూడు కాదు నాలుగు కాదు ఏకంగా నాలుగు కిలోల తొమ్మిది వందల గ్రాములు అంటే సౌ గ్రామ్ తక్కువ ఐదు కిలోల వజనం ఈ సాంటిగాడు పుట్టంగానే సైజు చూసి డౌట్ కొట్టి వెయింగ్ మిషన్ మీద పెట్టి చూసి డాక్టర్లే నోరెళ్ళ పెట్టిరట ఇంత బరువుతోటి పుట్టుడు చాలా అంటే చాలా అరుదుగా జరుగుతుంటది అని అంటుంది ఈ చేసే ఫాతిమా డాక్టర్ మేడం మామూలుగా అయితే అలా బిగ్ బేబీ అనేది షుగర్ కానీ లేదు ఆమె మంచిగా తినడం వల్ల వల్ల మంచి పెద్ద బేబీ క్రిస్ బేబీ పుట్టిన పుట్టినాడు ఆమెకి కానీ ఆమె హెల్తీ ఉంది ఆమె షుగర్ అలాంటిది ఏం లేదు మండలం ఎర్రబాటులో ఉంటారట ఈ జుబే దక్క మొదలు మొదల గోనెగన్ల సర్కార్ దవాఖాన తీసుకపోతే కాన్పు కష్టమవుతుందని ఎమిగనూరు ఏరియా దవాఖానకు వాటికపోయిరట ఈ అక్కడ దవాఖాన పెద్ద డాక్టర్ మేడం డ్యూటీ డాక్టర్లు నర్సులు గిన తన్లాడి నార్మల్ డెలివరీ చేసిరట తల్లి పిల్లగాళ్ళు ఇద్దరు మంచినే ఉన్నారట మంచి పుష్టి గల్లా బలం గల్లా తిండి తింటే ఇట్లా పుడతారట పిల్లలు ఇక అంతా ఈ ముచ్చటే ముచ్చటవెట్టబట్టిరు పెద్దగైన కుస్తీ పోటీలు నేర్పిస్తారో వెయిట్ లిఫ్టింగ్ అని చేపిస్తారో ఈ బాల భీముంతోటి కానీ మొదలైతే ఇంటికి పిల్లగానికి పిలగానికి కుంటా ఓ నల్లకోడిని నాలుగు కోడి గుడ్లు అని దిప్పేసి నజర్ రు అక్కువు మళ్ళీ చెప్పలేదనేరు ఇప్పటికే అందరి కళ్ళు పిల్లగాని మీదే పడ్డాయి